నమస్తే. నిన్నటి రోజు భారత సుప్రీంకోర్టులో 100 కోట్ల మంది హిందువులకు తగిన గుణపాఠం దొరికింది. నేను సుప్రీంకోర్టులో హిందువులకి తగిన గుణపాఠం దొరికింది అని ఎందుకంటున్నా అంటే, మైలాడు అంటే బ్రిటిష్ వాడు నేర్పించిపోయిన my lord Chief Justice of India BR Gavai వారు ఏం వ్యాఖ్యానించిందంటే, ఒక హిందూ పిటిషనర్ తో పాపం ఆ అమాయక హిందువు 11వ శతాబ్దం నాటి ఖజురహో విష్ణు దేవాలయంలో విష్ణుమూర్తి విగ్రహం ఇస్లామిక్ దురాక్రమణదారుల చేత తల ఖండించబడి ఉన్నది. మాకు అది చూస్తే బాధ అనిపిస్తుంది. మాకు దాన్ని పునర్నిర్మాణం అంటే ఆ తలను తిరిగి మేము ప్రతిష్ఠించుకొని పూజ చేసుకునే అవకాశం మాకు కల్పించమని చెప్పి నేను వివిధ ప్రభుత్వ శాఖలకు విన్నవించుకుంటే ఎవరు నా మాట వినట్లేదు అని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించండు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఏం వ్యాఖ్యానించారంటే, మరి నువ్వు కట్టర్ భక్తుని కదా నువ్వు, మరి ఆ దేవుణ్ణి అడగకపోయినావా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని ఒక అవమానకరమైన వ్యాఖ్య చేయడం జరిగింది. చీఫ్ జస్టిస్ మైలాడు గవాయ్ గారు అతన్ని మాత్రమే కాదు ఇక్కడ అవమానించింది, 100 కోట్ల మంది హిందువుల మనోభావాల్ని దెబ్బతీశాడు. అయినా ఇది హిందువులకు జరగాల్సిన శాస్తే. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు తెలివి వచ్చింది. ఆ మేము ఆరాధించే దైవం యొక్క తల ఖండించబడి ఉన్నది. ఎప్పుడో మొఘళ్ళ కాలంలో విదేశీ దురాక్రమణదారులు మమ్మల్ని మేము ప్రతిరోజు అది చూస్తూ అవమాన భారంతో ఉండాలి అని చెప్పి మమ్మల్ని అవమానిస్తూ అది అక్కడ ఉంచబడింది అన్న విషయము ఇప్పటికీ సరే ఆ పిటిషనర్ దానికి అయితే అదన్న అర్థమైంది. ఈ 100 కోట్ల మందికి ఇంకా అది కూడా అర్థం కాలేదు. ఆ విధంగా హిందువులు పిటిషన్లు వేయాలి, మేము కోల్పోయిన మా గౌరవాన్ని మేము తిరిగి పొందాలి అని అనుకుంటే ప్రతి ఊరికి ఒకటి వేయచ్చు పిటిషన్. ప్రతి ఊర్లో ఉన్నది కథ. మరి దీనికి ఏంది పరిష్కారం? దీనికి పరిష్కారం 1947 15 ఆగస్టు నాడే రావాల్సి ఉండే.
ఒక దేశానికి స్వాతంత్రం రావడం అని అంటే గులాబీ పువ్వు పెట్టుకొని పావురాలు ఎగిరేయడం కాదు స్వతంత్రం రావడం అంటే. స్వతంత్రం రావడం అంటే బానిస చిహ్నాలన్నీ తొలగించి ఆ జాతి తనదైన సంస్కృతి మూలాలను మళ్ళీ ప్రతిష్ఠించుకోవడం స్వాతంత్రం అంటే. ఈ ప్రపంచం మీద ఉన్న ప్రతి దేశం అదే పని చేసినాయి. జపాన్ కానీ, చైనా కానీ, ఇంకే దేశమైనా విదేశీ పాలన నుంచి స్వాతంత్రం పొందిన ఆధునిక చరిత్రలో ప్రతి దేశం తిరిగి తన సంస్కృతిని నిలుపుకునేందుకు, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా సంస్కృతిని ముందుకు తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకున్నది. అది కొన్ని రోజుల్లో తీసుకుంది, నెలల్లో తీసుకుంది, సంవత్సరాల్లో పూర్తి చేసుకుంది. నగరాల పేర్లు మార్చుకున్నారు వాళ్ళు. విదేశీ దురాక్రమణదారులు వాళ్ళపై బలవంతంగా రుద్దిన అన్ని అంశాలను తొలగించుకున్నారు అన్ని దేశాల వాళ్ళు, జపాన్ కానీ, చైనా కానీ, ఇంకెవరైనా సరే. కేవలం భారతీయులు మాత్రమే ఆ పని చేయలేదు. ఒక మాయలో ఉండిపోయారు. ఆ మాయ ఏందో మీకు తెలుసు. ఇంకా కాంగ్రెస్ మాయ, మాయా ప్రపంచం. మన హైదరాబాద్లో ఈ రోజుకి బ్రిటిష్ రాణి విక్టోరియా పేరు మీద మెట్రో స్టేషన్ ఉన్న సంగతి ఎంతమందికి తెలుసు? బ్రిటిష్ రాణి విక్టోరియా పేరు హైదరాబాద్ మెట్రోలో ఒక స్టేషన్కు ఇప్పటికీ ఉంది. ఏం అవసరం? వాళ్ళు మనల్ని 200 ఏళ్ళు దోచుకు తిన్నారని ఆ పేరు ఇంకా పెట్టుకుని ఉన్నామా మనం? కాబట్టి చీఫ్ జస్టిస్ గవాయ్ గారు బాగానే మాట్లాడారు. హిందువులకి శాస్తి జరగాల్సిందే, వెళ్ళి దేవుణ్ణి మొరపెట్టుకో అని చెప్పిండు చీఫ్ జస్టిస్. అంటే 100 కోట్ల మంది హిందువులకు ఛాలెంజ్ విసురుతూ అవమానించాడు. మరి కొంతమంది సుప్రీంకోర్టు అడ్వకేట్లు రాష్ట్రపతి గారికి లేఖ రాశారు, ఈ విషయంలో చీఫ్ జస్టిస్ క్షమాపణ చెప్పాలి అని. మరి ఈ అంశం ఎంతవరకు వెళ్తుంది? మరి హిందూ సమాజం కేవలం ఖజురహోలో ఉన్న ఒక విష్ణు ఖండిత తల కోసమే పోరాటం చేయడానికి న్యాయ వ్యవస్థ దగ్గరకు పోతే ఈ విధంగా అవమానించబడాల్సి వస్తుంది. మరి మీరు ప్రతి ఊళ్ళో, ప్రతి దేవాలయాల్లో ఉన్న ఆ బానిస చిహ్నాలు ఎన్నో ఉన్నాయి, ఊరూరుకున్నాయి.
వాటన్నింటిపై హిందూ సమాజం ఇంకెప్పుడు పోరాటం చేస్తుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.